ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు ధనుసు రాశి వారు?
తప్పకుండా మంచి విషయమే. ధనుసు రాశి వారు ఈ జూన్ నెల అనగా ఈ జ్యేష్ఠ మాసం కొంత మొదటి భాగంలో అనుకూలంగా ఉంది. సర్వకార్య సిద్ధిరస్తు, అదే ద్వితీయార్థం అంటారు. అంటే బహుళపక్షం కృష్ణపక్షం, పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో ఏ పనైనా కూడా చిన్న పనైనా కూడా చేయకపోవడం చాలా మంచిది, కలిసి రాదు. ఓవరాల్గా ఈ ధనుసు రాశి వారికి ఈ జూన్ నెలలో అమావాస్య తదుపరి పౌర్ణమి వరకు కూడాను చాలా కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ప్రశాంతంగా ఈ 15 రోజుల్లోనే చేసుకోవాలి. దాన్ని శుద్ధపక్షం శుక్లపక్షం అంటారు. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ పౌర్ణమి లోపలే చేసుకున్నట్టయితే బాగుంటుంది, కలిసి వస్తుంది.
ఎలాంటి వ్యాపారాలు బాగుంటాయి గురుగారు వీళ్ళకి?
ఈ రాశి వారికి ఎక్కువగా హోటల్ బిజినెస్ లాంటివి, హోటల్ బిజినెస్ అంటే ఫుడ్ రిలేటివ్ సంబంధించి, అది చిన్న పునుగులు బజ్జీలు కొట్టానా, లేకపోతే పెద్ద 5 స్టార్ హోటల్ అనే, లేకపోతే ఏదైనా సరే ఆ మధ్యలో వాళ్ళ దానికి సంబంధించినటువంటి బిజినెస్ అనేది వీళ్ళకు బాగా కలిసి వస్తుంది ధనుసు రాశి వాళ్ళకి.
రిలేటెడ్
ఇదే కాకుండా ఎటువంటి వ్యాపారమైనా సరే చేసుకోవచ్చు ఈ నెలలో. ఈ నెలలో అంటే మొత్తం కాదు,
ఓకే, మొదటి 15 రోజులు.
15 రోజులు ప్రథమార్థం అంటారు. ఆ ప్రథమార్థం అనేది ఒక పక్షం, శుక్లపక్షం లేదంటే శుద్ధపక్షం అంటారు. అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఆ సమయంలో విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రయత్నం చేయవచ్చు. అటువంటి వాళ్ళకి పాస్పోర్ట్ కానీ వీసా కానీ అన్నీ కూడా ఏర్పడతాయి, వస్తాయి కూడాను. ఇదే కాకుండా చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం అని లేకుండా ఏ వ్యాపారం అయినా కూడా చేసుకోవచ్చు. దీంతోపాటు వీళ్ళకు ట్రావెల్ బిజినెస్కి సంబంధించినటువంటిది కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఓన్గా పర్సనల్గా అయినా వాడుకోవచ్చు, లేదంటే ట్రావెల్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. వీటితో పాటు ఇవే కాకుండా వీళ్ళకు నీటికి సంబంధించినటువంటి అదే నీటికి సంబంధించిన చేపలు కావచ్చు, లేదంటే ముత్యాలు రత్నాలు అని కొన్ని నీటితో తయారైనటువంటి వాటితో వీళ్లకు అధిక లాభం కలిగే అవకాశం ఉంది ఈ మాసంలో.
వాటర్ బిజినెస్,
రెండోది, ఈ పౌర్ణమి లోపల ఎటువంటి సంబంధాలనైనా కూడా, అంటే దూర సంబంధాలైనా సరే, దగ్గర సంబంధాలైనా సరే, ఏవైనా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, కలిసి వస్తాయి. అంటే వివాహ సంబంధాల ప్రయత్నాలు కావచ్చు, లేదంటే ఇంకా దూరదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు కావచ్చు, కలిసే వస్తాయి. అంటే ఉద్యోగపరంగా కావచ్చు, అక్కడే ఉన్న చోటనే వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, కలిసి వస్తాయి, వచ్చే అవకాశం ఉంది ఈ 15 రోజుల్లోనే. వీటితో పాటు వీళ్ళు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడాను కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ద్వితీయార్థంలో బాగలేదు కాబట్టి ముందు నుంచి జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందే ఆకులు పట్టుకున్నాం అనుకోండి, చల్లగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, అన్ని విధాల అభివృద్ధిలో ఉంటాం అనేది ముందు. ఎందుకంటే 15 రోజులు అంటే ఎన్నో అక్కడ కనుమూసి కను తెరిసే లోపల వచ్చేస్తుంది, అంటే రెప్పపాటు అన్నట్టుగా ఉంటుందన్నమాట.
అవును,
మాసం అనేది తిరిగి చూసే లోపల వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళ జూన్ నెలలో ద్వితీయార్థం పౌర్ణమి తర్వాత అమావాస్యం వరకు, దాన్ని కృష్ణపక్షము లేదంటే బహుళపక్షము అంటారు. ఆ సమయంలో ఏ పనైనా కూడా చేయకూడదు. కొత్తగా వ్యాపారమా చేయకూడదు, కలిసి రాదు, నష్టం జరుగుతుంది. మనం పెట్టిన పెట్టుబడికి సంబంధించి వడ్డీ కూడా రాదు. మనం పెట్టిన పెట్టుబడికి, లేదంటే మన దగ్గర ఉండి పెడితే పర్వాలేదు, అప్పు తెచ్చిపెట్టి ఉంటారు చూడండి, అది అయితే చాలా నష్టాలు.
పెట్టుబడి
ఎందుకంటే దానికి సంబంధించి వాళ్ళకు వడ్డీ కట్టడానికి కూడా రాని పరిస్థితి. అంతేకాకుండా ఆ ద్వితీయార్థంలో చేసిన వ్యాపారం ప్రారంభం చేస్తుంటారు కదా, అది ఏ రోజైనా తీసేయాల్సిందే, మళ్ళీ ఏ రోజైనా తీసేయాల్సిందే, తప్పదు.
చేసేయాల్సి.
ఏ రోజైనా తీసేయాల్సిందే, ఎప్పుడైనా తీసేయాల్సిందే.
ఓకే
అది జీవితంలో మళ్ళీ కలిసి రాదనమాట.
ఓకే.
అందువల్ల అందుకనేసి ఆ ద్వితీయార్థంలో ఏ చిన్న వ్యాపారమైనా సరే పెద్ద వ్యాపారమైనా సరే చేయకపోవడం మంచిది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయా?
ఇక్కడ సంతాన విషయానికి వచ్చేటప్పటికి ప్రథమార్థంలో వచ్చిన శుభవార్త శుభవార్తే. అదే ద్వితీయార్థంలో వచ్చిన శుభవార్త ఏంటంటే కాస్త ఒడిదుడుకులు, ఇబ్బందులు. ఈ రాశి వాళ్ళకి కూడాను ఆ బహుళ పక్షంలో ఆడపిల్ల పుట్టినట్టయితే పర్వాలేదు, మగపిల్లవాడు పుట్టాడు అనుకోండి, వాళ్ళు అన్ని రంగాలలో కూడా సమస్యలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. స్థాన చలనం జరగడం, లేదా జాబ్లో కూడా స్థాన చలనం అంటే మారడం కానీ, లేదా ఉన్న జాబులే పోగొట్టుకోవడం కానీ, ఇటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇట్లా సంతాన విషయంలో కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది, కొంత కలిసి రాని యొక్క అంశాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకనేసి సంతాన విషయంలో కాస్త ఆలోచించాలి. తర్వాత నూతన వ్యాపారాలు ఏదైనా ప్రారంభం చేయకూడదు. అసలు ట్రావెల్స్ బిజినెస్ అనేది అస్సలు చేయకూడదు.
అంటే ఆ మాసంలో ప్రారంభం చేయడం పనికిరాదు. లేదా కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళు అంటే ఓన్గా పర్సనల్గా వాడుకోవడానికి కూడా కొనకూడదు, నష్టపోతారు. దానివల్ల అనేక నష్టము, మళ్ళీ గాయాలు, ప్రమాదాలు, ఇంకా చెప్పాలంటే ప్రాణ నష్టాలు కూడా సంభవించే అంతటి సమస్య ఎదురయ్యే అవకాశం ఉంది.
ఇంకా కొత్త వ్యక్తులతో ఏదన్నా పరిచయాలు సూచిస్తున్న గురుగారు వాళ్ళతో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన పరిచయాలు పనికిరావు. గుడ్డిగా నమ్మి ఎవరినైనా నమ్మారనుకోండి, వాళ్ళ వల్ల 100% మోసపోతారు. ఆ మోసం ఎలా ఉంటుందంటే ఊహించిన విధంగా కూడా ఉంటుంది. కొత్త పరిచయాలతో జాగ్రత్తగా ఉండాలి. రెండోది వచ్చేసి ఒకరిని నమ్మి ఏదైనా పెట్టుబడి పెట్టి ఏదన్నా చేయడాలు కానీ, లేదంటే పార్ట్నర్షిప్ అంటారు, బిజినెస్ అనుకోండి సపోజ్, ఎవరితోనైనా కలిసి వ్యాపారం పార్ట్నర్గా కలిసి చేద్దాం అనుకుంటారు అనుకోండి, వాళ్ళు ఈ ద్వితీయార్థంలో ఎంత మంచి వాడితోనైనా సరే, లేదంటే అన్నదమ్ములతోనైనా సరే చేయకూడదు.
అవును. ఓకే.
చేసినట్టయితే వాళ్ళు వీళ్ళకి నష్టం కలగచేస్తారు, వీళ్ళు నష్టపోతారు.
ఓకే.
వీళ్ళు నష్టపోయి మళ్ళీ వాళ్ళతోనే గొడవలు, కొట్లాట్లు, ఇంకా చెప్పాలంటే పోలీస్ స్టేషన్లు, తదంగాలు, చాలా దీర్ఘకాలికంగా మనోవేదన కలిగే అవకాశం ఉంది. డబ్బు నష్టం జరుగుతుంది, మైండ్ ప్రకారంగా మానసికమైనటువంటి లాస్ అవుతుంది. అదే కాకుండా 10 మందిలో చులకనైపోతారు, 10 మందిలో చులకనైపోతారు.
ఎస్, చులకన.
అటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి కాబట్టి
ఆర్థిక స్థితిగతులు కూడా అంతంత మాత్రం అనుకోవచ్చా?
ప్రథమార్థంలో పర్వాలేదు, ద్వితీయార్థంలో మాత్రం ఏది చేసినా నష్టపోయే అవకాశమే అధికంగా ఉంది.
ఓకే.
అందుకనేసి ఈ ధనుసు రాశి వాళ్ళు అమ్మవారిని, అమ్మవారు అంటే అంతా ఎక్కడైనా అమ్మవారే, గ్రామ దేవతనా లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేం లేదు. గ్రామ దేవత అంటే ఏంటంటే ఆ గ్రామాన్ని ఆమె చక్కగా కనిపెట్టుకొని అందులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పిల్లల్లాగా బిడ్డల్లాగా కాపాడే బాధ్యత కలిగినటువంటి తల్లి గ్రామదేవత. ప్రతి చోట ప్రతి గ్రామంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తుంటారు. ఆమె ఆ గ్రామాన్ని అంతా కూడా సంరక్షించే బాధ్యత ఆమెది. సర్వ విధాల సకల విధాల, ఒక విధంగానే కాదు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా అన్ని విధాల కూడా కాపాడుతూ ఉంటుందన్నమాట. అటువంటి గ్రామ దేవతకి ఈ ధనుసు రాశి వాళ్ళు ఉదయం అవుతేనేమో పసుపుతో అర్చన చేయాలి. అంటే మామూలుగా కుంకుమ అర్చన చేస్తారు కదా, కుంకుమ కాకుండా పసుపుతో చేయాలి.
ఓకే.
పసుపుతో చేసినట్టు అయితే వీళ్ళ జీవితము 3 పువ్వులు 6 కాయలు. అది మొదటి నుంచే, జూన్ మొదటి భాగం నుంచే చేస్తే ఆ ద్వితీయార్థంలో చాలా బాగుంటుంది.
చాలా బాగాలేకపోయినా పర్వాలేదు, కానీ నష్టం ఉండదు.
ఓకే.
మనం నష్టం లేనప్పుడు అదృష్టవంతులమే.
అవును.
ఉన్నది ఉంటే చాలు, ఏదో వచ్చి మిందపడాల్సిన అవసరం లేదు.
అవును. అవునవును.
ఉన్నది పోగొట్టుకోకుండా ఉంటే చాలు.
ఎస్.
ఆర్థిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కానీ, లేదా నలుగురితో మాట పడకుండా ఉంటే చాలు. వాళ్ళు పొగడకపోయినా పర్వాలేదు కానీ తిట్టకుండా ఉంటే చాలు అన్నట్టుగా ఏంటంటే ద్వితీయార్థంలో ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మనము ఈ జూన్ నెలలో జ్యేష్ఠ మాసం అమావాస్య నుంచే అయిపోయిన నుంచే అమ్మవారికి పసుపుతోటి అర్చన జరిపిస్తూ, ఇంకా కూడా వీలైతే అమ్మవారికి గుడ్డు, అమ్మవారికి కోడిగుడ్డు, అమ్మవారి బయటనే అమ్మవారికి గుడ్డును నైవేద్యంగా పెట్టి, అది పగలగొట్టాల్సిన అవసరం లేదు, అక్కడ పెట్టేసి ఆమె అమ్మవారి దగ్గర కర్పూరం వెలిగించి, కర్పూరం ఇంకా ఆ గుడ్డుతో పాటు కూడా కొంచెం బెల్లం ముక్క పెట్టేసి కర్పూరం వెలిగించేసి అమ్మవారికి 11 ప్రదక్షిణలు.
అవును. కోడిగుడ్డు.
ఈ ధనుసు రాశి వాళ్ళు అంటే వాళ్ళ యొక్క ఈ సంఖ్య ప్రదక్షిణ ఏంటంటే ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ప్రత్యేకంగా ఆ యొక్క గ్రహ దోషాలను బట్టి మాత్రమే ఈ ప్రదక్షిణ సంఖ్య అన్నమాట. 11 ప్రదక్షిణలు ఉదయం అయినా సరే, లేదంటే సాయంత్రమైనా సరే ఇంకా బాగుంటుందన్నమాట. సంధ్యా సమయంలో చేసినట్టు అయితే ఉంటుంది చూడు, వీళ్ళ జీవితము 3 పువ్వుల అరకాయలాగా ఉంటుంది. బాగలేని సమయంలో కూడా బాగుంటారనమాట. అంటే కష్టము అంటే ఏంటో తెలియకుండానే వీళ్ళ జీవితం అనేది సుఖంగా గడిచిపోతుంది.
ఓకే.
నష్టం జరగాల్సింది ఏ నష్టము లేకుండా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. అమ్మవారికి తప్పకుండా సాయంత్రం సమయంలో ఇలా చేసి ప్రదక్షిణ చేసుకోవాలి. అది కూడా వాళ్ళకు వీలైతే రోజు చేయొచ్చు, కుదరని వాళ్ళు ఏంటంటే ఆదివారం అన్నా చేసుకోవచ్చు. ఆదివారం ఏంటంటే నాన్ వెజ్ తినే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆదివారం లేదనుకోండి, గురువారము, మంగళవారము, లేదంటే శుక్రవారము, ఈ 3 రోజుల్లో ఏ రోజైనా. ఇప్పుడు ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి అందరికీ వీలవుతుంది.
అవును.
కానీ ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ తింటారు కాబట్టి దర్శనానికి మళ్ళీ పోయి దర్శనం చేసుకోవడానికి పనికిరాదు అనమాట. అందుకనేసి మంగళవారం అన్నా చేయొచ్చు. మంగళవారం వీలు కాని వాళ్ళు గురువారం చేయొచ్చు. లేదు గురువారం కూడా వీలు కాకపోతే శుక్రవారం తప్పకుండా చేయాలి. ఇన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఎవరైనా చేయొచ్చు.
ఎస్.
ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, భర్తకు వీలు కాలేదు, భార్య చేయొచ్చు.
భార్య.
భార్య చేస్తే భర్తకు వర్తిస్తుంది.
భర్త చేస్తే భార్యకు వర్తించడం అనేది గ్యారంటీ కాదు, కానీ భార్య చేస్తే మాత్రం భర్తకి కూడా వర్తిస్తుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే అది అంతే, భార్య చేస్తే కుటుంబం అంతా వర్తిస్తుంది కాబట్టి అందుకనేసి ఆమె చేయడమే మంచిది. లేదు వీలైతే తనే చేసుకోవచ్చు. అలా చేసినట్టయితే చక్కగా వీళ్ళకు ఎంత పెద్ద అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళైనా సరే బయటపడతారు, ఆ ఆరోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఏదో రావాల్సి జరగాల్సిన ఉపద్రవాలు కాస్త సైడ్ అయిపోతాయి. ప్రతి విషయంలో కూడా చక్కగా తప్పించుకు తిరుగువాడు అన్నట్టు సుమి అన్నట్టుగా వీళ్ళ జీవితం వీళ్ళు సుఖంగా సంతోషంగా జీవించాలి అంటే అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకొని ఇందాక చెప్పినట్టు చేసినట్టు అయితే కలిసి వస్తుంది.
ఓకే. ఓవరాల్గా ఈ జూన్ మాసంలో ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.